అందరూ చూడండి.
ఆ విషయం కానీ సార్ నాకు సహకరించండి. డీసీ గారు. అవునవును, కలుస్తాం సార్. నా పేరు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ. నేను మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేపథ్యం ఈరోజు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో నిన్న అగ్రవర్ణాలు మాదిగలపై దాడి చేసినటువంటి సంఘటనలో ఈరోజు బాధితులను పరామర్శించడానికి, అదేవిధంగా చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టడంలో ప్రభుత్వ అధికారులు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఈరోజు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా కలిసి నిన్న ఏదైతే మా మాదిగలకు సంబంధించినటువంటి ఆ పొలంలో ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మేకలు, పశువులన్నీ కూడా అక్కడ మేసి పంట నష్టం జరిగిన సందర్భంలో మా వాళ్ళు వెళ్ళి మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాదిగలు ఎవరైతే ఆ పంట అది ఓనర్లు ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే మేకలు తిన్నాయో వాళ్ళని వెళ్ళి అడగడం జరిగింది. ఎందుకు ఈ విధంగా మీరు వదిలేశారు, మాకు నష్టం జరిగిందని చెప్పడితే మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి అన్నట్టుగా ఒక నిర్లక్ష్యమైనటువంటి సమాధానం అక్కడ ఉన్నటువంటి మరి అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎవరైతే మేకలు ఉన్నాయో వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే ఇంకా మాకు సంబంధించిన ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని సంప్రదించి వెంటనే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఈ విధంగా మాకు పంట నష్టం జరిగినా కూడా మరి అక్కడ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏ విధంగా మీరు ఏం చేసుకుంటూ చేసుకోకపోతే అంటున్నారు, మేము బలహీనలం, మాకున్నటువంటి ఎకరా 2 ఎకరాల పొలం వాళ్ళు ఆ విధంగా మా పశువులు మేస్తే మా జీవితాలు ఎలా గడవాలి అని చెప్పని పోలీస్ అధికారులు చెప్పి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఆ చర్యలో భాగంగా ఆ స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారు వెంటనే కానిస్టేబుల్ పెట్టి ఆ గ్రామంలో వెళ్ళి ఎక్కడ ఎంత నష్టపోయిందో విచారణ జరిపి నాకు సమాచారం ఇవ్వమని చెప్పి పంపించిన నేపథ్యంలో మరి ఎవరైతే సంబంధించినటువంటి ఈ బాధితులు ఉన్నారో ఆ బాధితులు తీసుకెళ్ళి అక్కడ మరి ఈ ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టానికి సంబంధించినటువంటి మరి విషయం పోలీసు అధికారులు దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుండగా అక్కడ ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మూకుమ్మడిగా మరి దాడి చేయడం జరిగింది. మూకుమ్మడిగా కర్రలు, రాళ్లతో మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ 7-8 మందిగా మాదిగా ఉన్నటువంటి వాళ్ళందరిపైన కూడా మరి కర్రలు, రాళ్లతో దాడి చేయడం జరిగింది. పోలీస్ సమక్షంలోనే దాడి చేయడం జరిగింది. అంటే మనకి ఏమర్థమవుతా ఉంది, అక్కడ వాళ్ళ ఉన్నత వర్గాలన్నీ కూడా ఒక బోనఫైడ్ ఇంటెన్షన్ అంటారు.
ఏమి దురుద్దేశపూర్వకంగా ఆల్రెడీ ఒక ప్లాన్డ్గా ఒక క్రిమినల్ కాన్స్పిరసీ దృష్టిలో పెట్టుకొని మాదిగలు ఏంటి, మా పైన ప్రశ్నించడం ఏంటని, మా మీద ప్రశ్నించి మరి మా పైన కేసు పెట్టడం ఏంటి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే వారందరూ కూడా దాడి చేశారనేది స్పష్టంగా అర్థమవుతోంది. అంటే కనీసం మేము నష్టపోయినామంటే కూడా అడిగేటువంటి పరిస్థితి లేకుండా, అంటే మేము ప్రశ్నిస్తే మా పైకి కత్తులు, రాడ్లు, కర్రలు వేసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎప్పుడైతే గత 40 సంవత్సరాల క్రితం ఇక్కడ కారంచేడు సంఘటన జరిగిందో అక్కడ ఆ సంఘటన ఈ దేశాన్ని అంతా కూడా కుదిపేసింది. ఆ సంఘటన ద్వారానే ఆ నష్టమైనటువంటి మాదిగలందరూ కూడా ఈరోజు చీరాల విజయనగర కాలంలో ఏ విధంగా అయితే ఉన్నారో ఆ చట్టమే ఈరోజు అన్ని దేశాన్ని కాపాడే పరిస్థితిలో షెడ్యూల్డ్ కులాల SC ST atrocity prevention of atrocity act కూడా రావడం జరిగింది. ఇప్పటికి 40 సంవత్సరాలు కావస్తున్నా ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం అవుతున్నాయంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు కానీ మానవీయ కోణంలో చూడకుండా ఇంకా దళితుల్ని అణచివేసేటువంటి పరిస్థితుల్లోనే ఇంకా ఇంకా పీడనకు గురి చేసేటువంటి పరిస్థితులను ఇక్కడ మనకు కనపడతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు వెంటనే పరిగణలోకి తీసుకోవాలి. పరిగణలోకి తీసుకుని ఏదైతే షెడ్యూల్డ్ కులాల మరి అత్యాచార నిరోధక చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం వాళ్ళు శిక్షించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వెంటనే గ్రామాన్ని సందర్శించాలి, నిందితులను కూడా భరోసా కల్పించాలి. అదేవిధంగా పోలీస్ సూపరింటెండెంట్ గారు కూడా, ఎస్పీ గారు కూడా గ్రామానికి వెళ్ళాలి, అక్కడ రక్షణ కల్పించాలి, అక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే మేము ఈ విషయాన్ని ఒకటి మీ దృష్టి తీసుకొని వస్తా, పత్రిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని కూడా తెలియజెప్పదలుచుకున్నా. మరి నిన్న జరిగినటువంటి మాదిగలపై దాడి చేస్తే ఇంతవరకు ప్రభుత్వ అధికారులు ఆ గ్రామాన్ని సందర్శించలేదంటే మీరు చట్టాన్ని గౌరవిస్తున్నట్ట, లేకపోతే మానవీయ కోణంలో మా మనుషులుగా చూస్తున్నట్ట, లేకపోతే అసలు దళితులు మనుషులే కాదన్నట్టుగా చూస్తున్నట్ట? దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేస్తారని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి అదేవిధంగా ఎస్పీ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు వెంటనే ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ చెప్తా ఉందో సంఘటన జరిగిన వెంటనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి బాధితులందరూ కూడా మరి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది, ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి ఏ ఏ చర్యలు అయితే తీసుకోవాలో వాటిని కూడా ఇమ్మీడియట్గా దాన్ని స్టెప్ తీసుకొని అక్కడ మరి ఒక ట్రాంక్విలిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే అక్కడ ఒక ప్రశాంతత వాతావరణానికి మరి ఏర్పాటు చేసిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వ అధికారులు నిన్న జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు ఆ గ్రామానికి వెళ్ళకపోవడం, ఎస్పీ గారు కూడా ఆ గ్రామానికి వెళ్ళకపోవడం, కనీసం ఏదో నామమాత్రంగా ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ బందోబస్తు పెట్టి మరి ఒక మమ అనిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఒకటి అడుగుతా ఉన్నాం, మా పైన దాడి జరిగి ఇంత ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉంది, మొత్తం మా వాళ్ళందరూ కూడా వీడియోలు తీశారు. ఒక మహిళ పైన దాడి చేస్తే మహిళ కూడా పడిపోయింది. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా కొడుతున్నటువంటి సందర్భంలో బ్లడ్ అక్కడ కారుతా ఉంది. ఇది కళ్ళకు కనపడతా ఉన్నా కూడా మీ పోలీసు సమక్షంలో విచారణ జరుగుతుంది.